Hi, hello, good evening. ఈరోజు మేము చింతాలమ్మవారి పండుగ జరుపుకున్నామండి. గంధ అమావాస్యని చింతాలమ్మవారి పండుగ చేసుకుంటారు మా ఊర్లోని. ఇదిగో వెళ్తున్నాము, గుడికి వెళ్ళాము. ఇంకో చింతాలమ్మ అమ్మవారు. ఈ గుడి బాగుంటుందండి, చిన్న గుడి, ఒక చెట్ల మధ్యలో ఉంటుంది అమ్మవారు. తర్వాత మా పిల్లలు అక్కడ వేప చెట్టుకి బయట దండం పెట్టుకున్నారు. పక్కన పుట్ట అది కూడా ఉంది. ఇంకా వీడియో బాగా కవర్ చేద్దాం అనుకున్నాము, కొద్దిగా జనం రద్దీగా ఉన్నారని చెప్పి అలా మా పిల్లలు పెట్టుకుని ఏదో అలా చిన్న వీడియో తీశాను మీతో షేర్ చేసుకోవడానికి. ఫ్రెండ్స్, ఇంకొత్త మళ్ళీ నూకాల తల్లి అమ్మవారు కూడా ఉంటే అక్కడికి అలా వెళ్ళాము. మీ ఊర్లో ఎలా చేసుకున్నారు ఫ్రెండ్స్ మీ పండగని? ఒకసారి మాకు కూడా షేర్ చేయండి, పెడితే మేము కూడా చూస్తాం కదా. మా ఊర్లో వెరైటీ ఏంటంటే నందీశ్వరుని పోతురాజుబాబు అంటారండి. కొద్దిగా విచిత్రంగా అనిపిస్తుంది. మీ ఊర్లో ఏమంటారో కామెంట్ పెట్టండి. Please subscribe my channel.